Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. భూమి మాత్రం ఆర్యన్ చేసిన పనికి షాక్లో ఉంటుంది. భూమి దగ్గరకు వచ్చి ఫేస్ మీద చిటికలు వేసి, పద, లేదంటే నా మూడు ఎలా ఉంటుందో నాకే తెలియదు. ఆ రోజు అందరి ముందు నన్ను చెంపదెబ్బ కొట్టావు కదా, ఈరోజు మా మామగారి ముందు నిన్ను ఏం చేస్తానో చూడు అంటాడు. నువ్వు నన్ను కొట్టినా పర్వాలేదు ఆర్యన్, నన్ను మాత్రం మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళు అంటుంది. ఒక నవ్వు నవ్వి, పద, నీ ముచ్చట నేనెందుకు కాదంటాను అంటూ భూమి చేతిని పట్టుకుని బయటికి నడిచి ఇద్దరు కారులో బయలుదేరారు. కారులో కూర్చున్న భూమి ఆలోచిస్తూ ఉంది. ఆర్యన్ మాత్రం కారు చాలా వేగంగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. భూమి, ఎందుకు నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు? నాతో పాటు నువ్వు బాధపడుతున్నావు. ఇంకా ఎన్ని రోజులు మనకి ఈ బాధ? నువ్వు ఎప్పుడు మారుతావు ఆర్యన్? నీ ప్రేమని, నీ నవ్వుని చూడాలని ఈ భూమి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంది. కానీ నువ్వు నవ్వు అన్న పదం మర్చిపోయి కోపం మాత్రం పెంచుకొని నన్ను బాధిస్తూ నువ్వు కూడా బాధపడుతున్నావు. నీ ఇంట్లోనే నీకు తెలియకుండా చాలా కుట్ర జరుగుతుంది. ఒకవేళ అది నేను చెప్పినా నువ్వు నమ్మవు. నాకు ఏం చెప్ చేయాలో అర్థం కావటం లేదు. కానీ నిన్ను మాత్రం నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అనుకుని ఆర్యన్ వైపు చూస్తుంది. భూమి మాటలు తనకి వినిపించినట్టుగా తన వైపు చూస్తాడు. ఎందుకు నేను బాధ పెట్టినా నువ్వు నన్ను ఒక్క మాట కూడా అనటం లేదు? ఎందుకు నీకు నేను అంత నరకం చూపించినా నాకు తోడుగా ఉంటున్నావు? అసలు నువ్వు ఎందుకు మౌనంగా ఉన్నావు అనుకుంటూ భూమి కళ్ళలోకి చూస్తాడు. ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ, నేను ఎవరు అన్నది నీ గుండె చప్పుడుకి తెలుసు, కానీ నువ్వు అది గుర్తించటం లేదు. నువ్వు నన్ను కొట్టినా బాధ పెట్టినా నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను అంటూ తన కళ్ళల్లో చూస్తూ ఫేస్ పక్కకి తిప్పుకుంది. నీ కళ్ళు ఏవో నాకు చెబుతున్నాయి భూమి అనుకుంటూ కారు డ్రైవింగ్పై దృష్టి పెట్టాడు. ఎంతవరకు వచ్చింది నీకు తెలుసా? వాడి కోసం ఎంతగా నేను ఎదురు చూస్తున్నానో. నీకు కుదరదంటే చెప్పే, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను. కానీ ఆ భూమి మాత్రం సంతోషంగా ఉండకూడదు. నువ్వు చెప్పినట్లే అన్నీ చేస్తున్నాను కదా, నువ్వు కంగారు పడకు. ఆ ఆర్యన్ భూమి ఎప్పటికీ ఒకటి కాలేరు. నవ్వుతూ, అచ్చా అవునా, ఆ భూమిని తక్కువ అంచనా వేయకు. ఒకసారి నీ మీద అనుమానం వచ్చిందంటే నిన్ను ఇంకా కటకటాల వెనక నెడుతుంది. పిచ్చిది అది, నన్నేమీ చేయలేదు. ఆ ఆర్యన్ కొట్టినా తిట్టినా కనీసం నోరు మెదపదు. అలాంటిది నన్నేం చేస్తుంది? చూడు, నువ్వు ఎదుటి మనిషిని తక్కువ అంచనా మాత్రం వేయకు. ఆ భూమి గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు. ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. చూడండి విక్రమ్ సార్, మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది. నా జాగ్రత్తల్లో నేనుంటాను. అంతేకాదు, ఆ ఇంట్లో విలన్ నేనే అని భూమికి తెలుసు. కానీ అది ఎవరికీ చెప్పదు. నవ్వుతూ, ఆ భూమి చాలా అమాయకురాలు అనుకుంటూ నవ్వుతూ, ఎక్కువ టైం తీసుకోకు, ముందు ఆ ఇద్దరు కలవకుండా నువ్వే ఏదో ఒక రకంగా ఇద్దరిని విడదీయాలి అంటూ కుర్చీలో నుంచి పైకి లేచి, ఇదిగో డబ్బు, ఇంకా కావలిస్తే చెప్పు, నేను చెప్పిన పని మాత్రం పూర్తి చేయి అంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఆ డబ్బు తీసుకొని ఆ వ్యక్తి ఇంటికి బయలుదేరింది. డ్రైవింగ్ చేస్తూ కారు ఒక ప్లేస్ దగ్గర ఆపాడు. ఇదేంటి, మా నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళమంటే ఇక్కడికి తీసుకుని వచ్చాడు అనుకుంటూ ఆర్యన్ వైపు చూసింది. నాకు తర్వాత సైట్ కొడదు గాని ముందు కారు దిగు అంటూ ఒక లుక్ ఇచ్చాడు. ఏమైందో అనుకుంటూ కారు దిగింది. కారు దిగి భూమి వైపు చూసి, నాతో పాటు లోపలికి పద అంటూ భూమి చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. ఆ లోపలంతా చిన్నపిల్లలు, ఇంకా యవ్వనంలో ఉన్న అమ్మాయిలు, ఇంకా వయసు మళ్ళిన పెద్దవాళ్ళు ఉన్నారు.
ఎవరు వీళ్ళు అంతా అనుకుంటూ అందరి వైపు చూస్తూ ఆర్యన్తో ముందుకు నడిచింది. ఆర్యన్ చూడగానే అక్కడున్న చిన్నపిల్లలు అందరూ ఆర్యన్ని చుట్టేసి బుగ్గ మీద కిస్ చేస్తూ అంకుల్ అంకుల్ మీరు ఎలా ఉన్నారు అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడున్న అమ్మాయిల అమ్మాయిలు అన్నయ్య అంటూ పరుగున వచ్చి నవ్వుతూ ఆర్యన్తో మాట్లాడుతున్నారు. అందరితో నవ్వుతూ మాట్లాడుతూ పలకరించిన పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి వారి బాగోగులు తెలుసుకుని నవ్వుతూ కాసేపు మాట్లాడాడు. అందరి వైపే చూస్తున్న భూమి ఆర్యన్ వైపు చూసింది. ఎంతో ఆప్యాయంగా నవ్వుతూ ఆ పెద్దవాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ క్షణం ఆర్యన్ ఫేస్లో నవ్వు చూసింది. చాలా ఆనందంగా ఉన్నాడు. కానీ ఆ నవ్వు మాత్రం మనస్ఫూర్తిగా నవ్వినట్టే లేదు. ఫేస్ ఏదో తెలియని ఒక రకమైన బాధ, సన్నని నీటి పొర ఆర్యన్ కంటిలో కమ్ముకుపోవటం గమనించి ఆర్యన్ వైపు రెప్పవేయటం మరిచి అలానే చూస్తూ ఉంది. వెనక నుంచి ఒక ఆమె వచ్చి భూమి మీద చేయి వేసింది. భూమి వెనక్కి తిరిగి చూసింది. నువ్వు మా ఆర్యన్ అన్నయ్యని పెళ్లి చేసుకున్నావా? అవును అన్నది. నీకు ఇదంతా కొత్తగా ఉందా? నీకు తెలుసా అన్నయ్య తప్ప మాకెవరూ లేరు. ఇక్కడున్న వాళ్ళలో చాలామంది అనాథలు వదిన. నీకు తెలుసా ఇక్కడ చాలామందిని అన్నయ్య చదివిస్తున్నాడు. నిజంగా అన్నయ్య చాలా మంచివాడు. మేమిక్కడ మేము చాలా రోజుల నుంచి ఉంటున్నాం. ఆ అమ్మాయి చెప్పే మాటలు వింటూ ఉంది భూమి. ఈరోజు అమ్మ పుట్టినరోజు కదా, కానీ అమ్మ లేదు. మా అన్నయ్యని చూసుకోవడానికి నువ్వున్నావు కదా, బాగా చూసుకో అంటూ ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు అర్థమవుతుంది భూమికి వాళ్ళ అమ్మ కోసం ఈ ట్రస్ట్ స్థాపించాడని. ఆలోచిస్తూ వెనక్కి తిరిగి ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. నవ్వుతూ మాట్లాడుతున్న ఆర్యన్కి తనకి తెలిసిన చూపు తనను చూస్తుందని తెలిసి భూమి వైపు చూసి ఏంటి అన్నట్టు కనుబొమ్మలతో సైగ చేశాడు. అలా రెప్ప వేయకుండా ఆర్యన్ వైపే చూస్తూ ఏమీ లేదు అన్నట్టు మౌనంగా తలూపి ఒక పక్కన చెట్టు కింద కూర్చొని అలానే ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. కాసేపటికి అందరితో మాట్లాడి అందరికీ భోజనాల దగ్గర ఉండి దగ్గరుండి మరీ వడ్డించి వాళ్ళు అందరూ తినే వరకు ఉండి బయటికి వచ్చి భూమి వైపు చూశాడు. ఈ లోకం మర్చిపోయి తనివి తీరా ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. భూమి దగ్గర నుంచుని ఏంటి అంతగా నచ్చేసానా దీనికి అనుకుంటూ పక్కన కూర్చొని భూమి వైపు చూసి అలా చూడకే చాలా సిగ్గుగా ఉంది నాకు అంటూ తన నుదుటితో భూమి నుదుటిన చిన్నగా ఢీ కొట్టాడు. ఆర్యన్ చేసిన పనికి ఈ లోకంలోకి వచ్చి ఆర్యన్ అంత దగ్గరగా కూర్చోవడం చూసి దెబ్బకి పైకి లేచి భయంగా ఆర్యన్ వైపు చూసింది. ఎందుకే అంతలా చూస్తున్నావు? పద మీ బాబు దగ్గరికి తీసుకుని వెళ్తాను అంటూ ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు. అప్పటికే సాయంత్రం అవుతుంది. వాతావరణం కూడా మబ్బుగా వర్షం వచ్చేలా ఉంది. కారు డ్రైవింగ్ చేస్తూ ఏంటి అంతలా చూస్తున్నావు, అంతగా నచ్చేసానా అన్నాడు. భూమి భయంగా నీకు నిజంగా బుద్ధి లేదే భూమి, వీడి గురించి తెలిసినా కూడా చూసావు అనుకుంటూ ఆర్యన్ వైపు చూసింది. అంతలా చూడకే, నాకు అసలే సిగ్గెక్కువ. ఇంతకీ మీ బాబు ఇంటి దగ్గరే ఉన్నాడా? నాకు తెలీదు ఎక్కడున్నాడు అన్నది. నిజమా అన్నట్టు ఒక లుక్కిచ్చి కాసేపటికి భూమి ఇంటి ముందు కారాపాడు. భూమి నెమ్మదిగా తన జడను ముందుకు వేసుకుని జడ విప్పుతుంది.
భూమి వైపు చూసి ఏం చేస్తుంది ఇది, జడ విప్పుతుంది అనుకుంటూ కారు దిగాడు. భూమి కారు దిగి ఆర్యన్ వైపు చూస్తుంది. భూమి బుగ్గ కవర్ చేస్తూ జుట్టు ముందుకు వేసుకుందని అర్థం చేసుకుని, పర్వాలేదు నీకు తెలివి ఉంది, సరే పద లోపలికి వెళ్దాం అని భూమి చేతిని పట్టుకుని ముందుకు నడిచి ఇల్లుని చూసి, మా మామ బాగా తెల్ తెగ బలిసిన ఫ్యామిలీ అనుకుంటా, లంకంత ఇల్లు కట్టాడు. భూమి నడుస్తుంది కానీ నాన్న నాతో మాట్లాడతారా లేదంటే కోప్పడతారా, ఆ రోజు పెళ్లి పీటల మీద నుంచి వచ్చేసాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఫోన్ కూడా చేయలేదు అని ఆలోచిస్తూ నడిచింది. ఇంట్లో సోఫా మీద కూర్చొని ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు భూమి ఫాదర్ ప్రభాకర్ గారు. గుమ్మం దగ్గర నిలబడ్డాడు ఆర్యన్. భూమి లోపలికి వెళ్ళవా, ఇక్కడే నిలబడ్డావు అన్నాడు. బ భయంగా ఉంది ఆర్యన్. అవునులే, పెళ్లి పీటల మీద నుంచి వచ్చేసావు కదా, ఆ మాత్రం భయం ఉంటుందిలే అంటూ, హలో మాంగారు, కాస్త ల్యాప్టాప్ పక్కన పెట్టి మీ కూతురు మీకోసం వచ్చింది చూడండి అన్నాడు. రెండు కళ్ళు పెద్దవి చేసి భయంగా ఆర్యన్ వైపు చూసింది. వీడేంటి ఇంత ధైర్యంగా మా నాన్నని పిలిచాడు, ఏం జరుగుతుందో ఇప్పుడు అనుకుంటూ నుదుటిన చెమట తుడుచుకుని వాళ్ళ నాన్న వైపు చూసింది. ఆర్యన్ మాటలకి తల పైకెత్తి కూతురిని చూడగానే చేతిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి కంటి నిండా నీళ్ళతో భూమి వైపు చూశాడు. తండ్రి చూపు అర్థమైన భూమికి పరుగున వెళ్ళి తన తండ్రిని హత్తుకుంది. ఆరు నెలల తర్వాత కూతురు తన దగ్గరికి రావడంతో చిన్న పిల్లల భూమిని ఎత్తుకుని తిప్పి ఆనందంగా ఏడుస్తూ, ఎలా ఉన్నావు పండు, భూమి ముద్దు పేరు, ఇప్పుడు గుర్తొచ్చాడా నాన్న నీకు, ఇన్ని రోజులు కనీసం ఫోన్ కూడా చేయలేదే, ఏమైంది పండు అన్నాడు. ఎలా ఉన్నావు నాన్న, నన్ను క్షమించు నాన్న, ఫోన్ చేసే అవకాశం లేదు నాన్న అన్నది. భూమిని కిందికి దించకుండా, నేను బాగున్నాను తల్లి, ఈరోజు నీ పుట్టినరోజు, నువ్వు వస్తావని నాకు తెలుసు తల్లి అంటూ మాట్లాడుతున్నాడు. ఇదంతా గుమ్మం దగ్గర రెండు చేతులు కట్టుకుని చూస్తూ ఉన్నాడు మన హీరో. ఇద్దరిని చూసి, దీనికి నాన్నంటే ఇంత పిచ్చా, దీనికి ఇంకా పసితనం పోలేదు, కనీసం కిందికి దించడం అనటం మానేసి లొడలొడ మాట్లాడుతూ ఉంది, నేను చూస్తుంది భూమియేనా అనుకుంటూ, లోపలికి రానా లేదంటే నేను వెనక్కి వెళ్ళిపోనా అంటాడు కొంచెం కోపంగా. ఆర్యన్ మాటలకి భూమి ప్రభాకర్ ఈ లోకంలోకి వచ్చి, క్షమించండి అల్లుడు గారు, లోపలికి రండి కూర్చోండి. మౌనంగా ప్రభాకర్ చేతిని పట్టుకుని ఆర్యన్ వైపు చూస్తూ ఉంది భూమి. భూమి వైపు చూసి, రోజంతా నన్నే చూస్తావు కదా, ఈ రోజైనా మీ నాన్నతో మాట్లాడు, మరీ అంతలా చూడకు అంటూ సోఫా మీద కూర్చుంటాడు. ఆర్యన్ మాటలకి షాక్ అవి ప్రభాకర్ పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంది. ఈలోపు పని మనిషి వచ్చి ఆర్యన్కి భూమికి రెండు జ్యూసులు తెచ్చి టేబుల్ మీద పెట్టింది. అప్పుడే రూమ్ నుండి బయటకు వచ్చింది భూమి అమ్మమ్మ రాజ్యం. ఆనందంగా ఎలా ఉన్నావు పండు అంటూ భూమి పక్కన కూర్చుని హత్తుకొని ఏడ్చింది. ఇదంతా చూస్తున్న ఆర్యన్ తన అమ్మ గుర్తొచ్చి బాధగా భూమి వైపు చూశాడు. చాలా రోజుల తర్వాత నాన్నని అమ్మమ్మని చూసిన ఆనందంతో ఆర్యన్ వైపు చూడకుండా మాట్లాడుతూ ఉంది. ఒక అరగంట తర్వాత టేబుల్ మీద ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుని అమాంతం భూమి ఫేస్ మీద విసిరాడు. ప్రభాకర్ రాజ్యం షాక్తో ఆర్యన్ వైపు చూశారు.
కోప్పడకండి, ముందు ఆ బక్కదానికి భోజనం పెట్టండి, ఉదయం నుంచి ఏం తినలేదు. భూమి బాధగా ఆర్యన్ వైపు చూసి మౌనంగా పైకి లేచి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానంటూ పైకి ఏడుస్తూ వెళ్ళింది. ఆర్యన్ చేసిన పనికి కోపం వచ్చినా భూమి ఆకలి గుర్తొచ్చి కిచెన్ రూమ్లోకి వెళ్ళింది రాజ్యం. ప్రభాకర్ కోపంగా ఆర్యన్ వైపు చూసి, ఎందుకు నా కూతురిని నాకు దూరం చేసావు, ఎందుకు బాధ పెడుతున్నావు? దాని ఫేస్ మీద నీ చెంపదెబ్బలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఎంతో గారాబంగా పెంచుకున్నాను, ఎందుకు దానిని ఇలా బాధ పెడుతున్నావు అని అడిగాడు. కోపంగా రెండు కళ్ళు ఎర్రగా మారాయి ఆర్యన్కి. నా తల్లిని చంపిన ఈ కుటుంబానికి ఇదే నేను వేసే శిక్ష అన్నాడు బాధగా. నీ తల్లి చనిపోవడానికి నా కుటుంబం కారణమని నువ్వెలా చెబుతున్నావు? మరో జ్యూస్ గ్లాస్ తీసుకుని ప్రభాకర్ ఫేస్ మీద వేసి, మరీ అంతలా నటించకండి, మా అమ్మని చనిపోవటానికి కారణం మీ కూతురే. షాక్తో ప్రభాకర్ ఆర్యన్ వైపు చూశాడు. షాక్ అవ్వకండి మామా, మీకు ఇది నమ్మట్లే నమ్మలేనట్లుంది కదా. ముందు నాకు అలానే అనిపించింది, కానీ నమ్మక తప్పలేదు. నా కూతురు ఎటువంటి తప్పు చేయదు ఆర్యన్, నువ్వేదో భ్రమపడుతున్నావు అంతే. కోపంగా పిడికిలి బిగించి, నేను భ్రమపడటం లేదు, నిజమే చెబుతున్నాను. కన్న తల్లి దూరం అవితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? నీ కూతురికి ఆ బాధ తెలియాలని మీకు నీ కూతురిని దూరం చేసి భయపెట్టి పెళ్లి చేసుకున్నాను. కంట నిండా నీళ్లతో ఎంతో గారాబంగా నా కూతురిని పెంచుకున్నాను. కానీ నువ్వు నాకు నా భూమిని దూరం చేసి తనని బాధ పెడుతున్నావు. ప్లీజ్, ఎప్పుడు తనని కనీసం ఒక చిన్న దెబ్బ కూడా కొట్టలేదు. నా కూతురిని బాధ పెట్టకు ఆర్యన్. ప్రేమించి అమ్మాయిని బాధపెట్టి నేను ఎంత నరకం చేస్తున్నానో ఎవరికి తెలుస్తుంది? తను మా అమ్మ చనిపోవడానికి కారణమని తెలిసి దగ్గర నుంచి ఎంత నరకం అనుభవిస్తున్నానో మీకేం తెలుసు అనుకుంటూ, ఇంకా ఆపండి మామ, పూడుకుపోయిన గొంతుతో మా అమ్మ దూరం అయింది. ఆ బాధని మరిచిపోవటమే నాకు ఎంత కష్టంగా ఉందంటే, ప్రాణంగా ప్రేమించిన అమ్మాయే ఈ పని చేసిందని తెలిసిన క్షణం నాకు ఎలా ఉందో తెలుసా అంటూ రెండు కళ్ళు గట్టిగా మూసుకొని తెరిచి, మీకు చెప్పడం అవసరం అంటూ అనవసరం అంటూ కోపంగా ప్రభాకర్ వైపు చూశాడు. ఆర్యన్ వైపు చూస్తూ, మనుషుల్ని చంపేంత చెడ్డది కాదు నా కూతురు, అది అసలే అమాయకురాలు, నా కూతురు ఈ పని చేయదు అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. నా కూతురు తప్పు చేయలేదు, కానీ నువ్వు ఎవరి మాటలు నమ్మావో తెలియదు, కానీ ఏదో ఒకరోజు నా కూతురు తప్పు చేయలేదని తెలిసిన క్షణం నువ్వు చాలా బాధపడతావు. ఒక నవ్వు విసిరి, ఆ ఛాన్స్ లేదు, నీ కూతురే మా అమ్మ చనిపోవడానికి కారణం. సరే అయితే నిన్ను ఒకటి అడుగుతాను. అడుగు అన్నట్టు చూశాడు ఆర్యన్. నా కూతురికి నీ తల్లి చనిపోవడానికి సంబంధం లేదని తెలిసిన క్షణం నువ్వు నా కూతురిని నా దగ్గరికి పంపించాలి. అంటే భూమిని మీ ఇంటికి పంపించేయాలి అంతే కదా? అవును. మనసు దీనికి అంగీకారం తెలుక తెలపకపోయినా ప్రభాకర్ వైపు చూసి, జరగని దానికోసం ఎదురు చూడడం ఎందుకు మామగారు అంటూ సరే అన్నాడు. పదండి అల్లుడు గారు, భోజనం చేద్దురు గాని. నాకేం వద్దు, నీ కూతురిని తొందరగా భోజనం చేయమను. బాధపడుతూ తన రూమ్కి వెళ్ళి ఫేస్ కడుక్కొని షర్టు మార్చుకొని వచ్చాడు. కిచెన్ రూమ్ నుండి ఈ మాటలు వింటున్న రాజ్యం బాధపడుతుంది. ఇంతలో భూమి తన రూమ్ నుండి బయటికి వచ్చి ఆర్యన్ వైపు చూసింది.
చూసింది చాలు, తొందరగా తిను అంటూ పైకి లేచి గౌతమ్కి కాల్ చేశాడు. తొందరగా రా తల్లి, ముందు ఈ భోజనం చెయ్యి, నీకోసం ఇష్టమని చికెన్ బిర్యానీ చేశాను, రా తిను. రా పండు, నేను తినిపిస్తాను అన్నాడు. నవ్వుతూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని రా నాన్న తినిపించు, చాలా ఆకలిగా ఉంది అంది. భూమి ఎదురుగా చైర్లో కూర్చొని భూమికి తినిపించడం మొదలుపెట్టాడు ప్రభాకర్. కంటి నిండా నీళ్లతో భూమి వైపు చూస్తూ ఉంది రాజ్యం. తింటున్న భూమి మనసులో దేవుడా, నాకు అప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు, ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు అనుకుంటూ తింటూ ఉంది. ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చి భూమిని చూడగానే షాక్ అయ్యాడు ఆర్యన్. చిన్నపిల్లల డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటూ ఉంది. కూతురు కోసం ఆలోచిస్తూ మనసులో నా కూతురికి నేనే ధైర్యం చెప్పి తన తల్లి మరణానికి ఎటువంటి సంబంధం లేదని నిరూపించాలి అనుకుంటూ భూమికి తినిపించాడు. అప్పటికే వాతావరణం మబ్బుగా మారడంతో వర్షం రావటం మొదలైంది. ఆ వర్షం రావటం చూసిన భూమి ఆనందానికి అవధుల్లేవు. దేవుడా thanks, ఈ రకంగా కాసేపు ఇంట్లో ఉండొచ్చు అనుకుంటూ సంతోషంగా భోజనం చేసింది. ఇక్కడ ఆర్యన్కి మాత్రం భూమి వైపు చూస్తూ ఉన్నాడు. ఉరుము ఉరడంతో ఈ లోకంలోకి వచ్చి నువ్వు తినడం అవితే మనం ఇంటికి వెళదాం పదా అన్నాడు. అల్లుడు గారు, వర్షం చాలా ఎక్కువగా వస్తుంది, కాసేపు ఉండండి, వర్షం తగ్గాక వెళ్దురు గాని. లేదు మామగారు అన్నాడు ఆర్యన్ వైపు చూస్తూ. అప్పుడే వెళ్ళిపోవాలా అనుకుంటూ రాజ్యం వైపు బాధగా చూసింది. బాబు, వర్షం చాలా ఎక్కువగా వస్తుంది, ఇప్పుడిప్పుడే తగ్గినట్టుగా అనిపించడం లేదు, పెద్దదానిగా చెబుతున్నాను, నా మాట విను బాబు, ఈ రాత్రికి ఇక్కడే ఉండండి అంటూ బ్రతిమలాడింది. అంతలా ఆవిడ బ్రతిమలాడేసరికి కాదనలేక నీ రూమ్ ఎక్కడా అన్నట్టు ఒక లుక్కిచ్చాడు భూమి వైపు. తన చూపు అర్థమైనట్టు తన రూమ్ వైపు వేలు చూపించింది. కోపంగా భూమి రూమ్ వైపు అడుగులు వేశాడు. చాలా రోజుల తర్వాత నాన్న అమ్మని అమ్మమ్మని చూసిన ఆనందంలో చాలాసేపు కబుర్లు చెప్పి మాట్లాడుతూ ఉంది. భూమి రూమ్లో అడుగుపెట్టి రూమ్ అంతా చూశాడు. చాలా పెద్ద రూమ్, ఎదురుగా బెడ్రూమ్ అంతా చిన్న చిన్న స్టార్స్తో అందంగా ఉంది. ఇంకా తన రూమ్ డిజైన్ కూడా చాలా నచ్చింది. వాల్కి భూమి తన రెండు చేతులతో కురుల్ని పట్టుకొని మీసంగా మూతికి పెట్టి బుంగమూతి పెట్టిన ఒక పెద్ద ఫోటో ఉంది. అది చూడగానే చిన్నగా నవ్వి రూమ్ అంతా చూశాడు. ఒకవైపు అటాచ్డ్ రూమ్ ఓపెన్ చేసి చూశాడు. అందులో బిజినెస్ ఫోటో, ఇంకా మరోవైపు వాళ్ళ అమ్మతో కలిసున్న ఫొటోస్ ఉన్నాయి. అలా చూస్తూ చూస్తూ ఉండు డోర్ లాక్ చేసి బయటకు వచ్చి గోడకి ఒకవైపు అన్ని ప్రభాస్ ఫోటోలు, ఇంకా దాని మీద my hero అంటూ రాసి ఉంది. ఆ అమ్మాయి గారు ప్రభాస్ అంటే పిచ్చి అనుకుంటా అనుకుంటూ చూసి బెడ్ మీద కూర్చున్నాడు. ల్యాంప్ లైట్ పక్కన భూమి వాళ్ళ అమ్మతో కలిసి ఉన్న ఫోటో చూస్తూ నెమ్మదిగా కళ్ళు మూసుకొని తన తల్లిని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. కూతురు తల నిమురుతూ నవ్వుతూ నుదుటిన ముద్దు పెట్టుకొని మిస్ you పండు, ఇంకా పడుకో, చాలా టైం అయింది కదా. అవును పండు, వెళ్ళి పడుకో, మీ ఆయన అసలే కోపంగా ఉన్నాడు, ముందు నువ్వు నీ రూమ్కి వెళ్ళు. నిజమే అనుకుంటూ ఇద్దరికీ నుదుటిన ముద్దు పెట్టి భయంగానే తన రూమ్ వైపు అడుగులు వేసింది. భూమి వెళ్ళగానే అల్లుడు గారి విషయం తెలిసింది కదా, ఏదో ఒకటి పరిష్కారం ఆలోచించండి అంటూ ఇద్దరు భూమి కోసం మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చి తన రూమ్కి వెళ్ళి పడుకున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.